మంగ తినచ్చినవారా?
తిన్నక్క.
ఎందుకు లేట్ అయింది ఇలా? తొందరనే వద్దు రోజు.
ఆ ఈరోజు లేట్ అయిందక్క, మా ఇంటి సైడ్ పోలీసులు వచ్చిర్రు.
ఆ, ఏమటికిరో?
గీతక్క తెలుసు కదా అక్క?
ఆ, తెలుసు.
ఆమె నిన్ననే గాజుల సామాను గిట్ల అన్ని తీసుకొచ్చిందట.
కొత్త స్టాక్ బతుకమ్మకు.
ఆ కొత్త స్టాక్ గిట్లా తీసుకొస్తే నైటే ఒకటయిందో పన్నెండింటికేమో వాళ్ళ గల్లీ సైడ్ ఎవరు వండుకోలేరట ఇంకా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయనతో ఒకటైందో రెండయిందో దొంగోడు వచ్చిండు, తాళం పగలగొట్టిండు. లోపటికి పోయిండు చూసిండట, మరి ఏం ఎత్తుకపోయిండో ఏమో ఎవ్వరికి తెలియదు.
అయ్యో, ఏమన్నా పోయినాయా?
ఏమో అక్క, పొద్దుగాల చూసేసరికి తాళం పలిగిపోయి ఉంది.
ఆ,
మళ్ళా మా వదిన పోలీసే కదా, ఆమె డ్యూటీకి ఎక్కలేదు.
ఆ, ఆ, ఆ,
అయితే డ్యూటీకి ఎక్కిన తర్వాత నాది ఉంటుంది అంటే ఇక మళ్ళీ సార్ వాళ్ళకి ఇట్లా ఫోన్ చేస్తే తొమ్మిదింటికేమో వచ్చిర్రు జీప్ తీసుకొని.
ఆ, ఉమ్, ఉమ్,
అయితే మీరు చూసుకోండి, ఎందుకంటే ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా, చెక్ చేస్తామని కర్చీఫ్తో ఇట్లా
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు పోలీసులు వచ్చేదాకా ఓపెన్ చేయలే.
ఓపెన్ చేయలే, ఎవ్వరు ముట్టుకోలేదు.
ఉమ్,
ఆయనతో పద్మక్కకు ఫోన్ చేస్తే వాళ్ళ అన్న ఆమె బండి మీద వచ్చి చూసిపోయారు.
ఉమ్,
తర్వాత మళ్ళీ ఇంతకుముందు నేను రాగా పద్మక్క బయట ఉంది, ఓపెన్ చేసినట్టు ఏం పోలేవు కావచ్చు, ఎందుకంటే బాయ్సే కదా అక్క, అంటే జ్యువెలరీ గిట్ల ఏం ముడతారు, గాజులు గిట్ల.
అంతేలే. ఉమ్. ఏమో రాత్రి నేను రాత్రి ఒక్కరినాడే మలస్క మంది ఇళ్ళల్లో పడ్డారు.
అవునుగా ముసలామె దాంట్లో మా కుర్మల ముసలామె దాంట్లో పడ్డారట.
ఇంకా
ఇంకా ఈ కంటోర్ భాగ్య లేదా, అంటే తంబాకు ఆకు గిట్ల పెడతారు కదా అక్క, ఆ చిన్న ఈడ రూములలో సైడ్ అలా పడ్డారట.
ఆ, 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 ఆ.
అందులో ఏముంటాయి, ఆకు తంబాకులు తీసుకోపోతే వారిలో.
ఏం ముట్టింది మరి ముండ కొడుకులకు గిట్ల చేస్తుర్రు దొంగలు.
అంటే తాళాలు వేస్తే వాళ్ళ ఇంట్లో బంగారం కానీ ఏమైనా ఉన్నాయేమో అనుకొని అట్లా వాళ్ళ కొట్టిర్రు.
ఉమ్. తాళాలు వేస్తే పాపం.
కానీ అలా తంబాకు ఆకు.
నిజంగా మొన్న మొన్న మా మరదలోళ్ళ ఇంట్లో ముప్పై తులాల ముప్పై మూడు తులాలు ఎండి బాయ్.
అవునా, బంగారం బాగా విలువైంది కదా ఇప్పుడు దొంగలు మొత్తం ఇంటి మీదనే పడుతుర్రు.
అవు మొన్న. ఆ, మొత్తం గింత అద్మానమయ్యర్రు ఈ దొంగలు పాడుగాను. ఏం పోలే పట్నా అయితే వస్తువులు ఏం పోలే పట్నా?
దాన్ని ఏం పోలేనట్టున్నా, అందుకే ఇక సైలెంట్గా ఆమె ఆడ కూర్చొని ముచ్చట్లు పెడుతుంది ఆడ.
మా హాస్టల్లో వర్క్ చేసే ఆంటీలు కూడా
ఆయన ఏం తీసుకుంటారు అబ్బా మగోళ్ళు.
ఆ,
డైలీ వచ్చేటప్పుడు ఇట్లా వస్తారు కదా నడుచుకుంటా, బండి మీద వచ్చి ఇట్లా పట్టుకొని పీక్కుంటూ పోతారంట మెడలో ఏదైనా బంగారం ఉంటే.
ఉమ్,
వాళ్ళు చచ్చిపోయినా ఏం కాదు, పీక్కొని పోతారంట.
ఉమ్.
అందుకే ఆంటీ వాళ్ళు పుస్తెల తాడు ఉంటుందా, అది కవర్లో వేసుకొని కవర్ ఈడికి వచ్చినాక హాస్టల్కి వచ్చినాక వేసుకుంటారు మళ్ళీ.
భయం.
అవును అట్లా ఉన్నారు ఇప్పుడు మనుషులు.
ఏమో గింత అద్మానమయ్యారు దొంగలు ముండ కొడుకులు కష్టం చేసుకోవాలి కానీ గిదేం రోగం పాడైంది వీళ్ళ నోట్ల మనవాడ.
అలవాటు అయిపోయింది అక్క వాళ్ళకి, ఒకేసారి చేసే వరకే వాళ్ళకి.
వాడు దొరకాలి, వాని దొరికితే వాని పని అవుతుంది గట్టిగానే, కానీ దొరకాలి.
ఇప్పుడు మనం జాబ్ ఎట్లా చేస్తాం, మనకి ఎంత నమ్మకం ఉంటుంది మనం, అట్లా వాళ్ళకి అది డ్యూటీ లాగా అయిపోయింది ఇక.
ఆ డ్యూటీ లాగా వాని బొంద డ్యూటీ.
<laughs>
వాడు ఇంట్లో వాడు కష్టపడితేనేమని తెలుస్తుండే.
ఒకసారి దొరకాల కొడుకు అయిపోతారు పని.
ఆ, అని బతుకు బస్ స్టాండే కానీ దొరకాలి, ఆడు దొరికేదాకా ఉంది గోస.
ఆ ఆయనకి దొరకలేదు కాబట్టి అంత.
అనిపిస్తలేదు.
ఆ
ఎందుకురా ఇప్పుడు ఈ రెండు మూడు నెలల్లో మస్తు మంది ఇండ్లలో పడ్డారు. ఈ పదిహేను రోజులలో అయితే ఇప్పుడు ఆ, ఆడ మా మరదల ఇంట్లో పడ్డరి, మళ్ళీ అంతకుముందు అటు సైడ్ ఒక్కళ్ళ ఇంట్లో పడ్డరట.
అవును. ఉమ్.
రాత్రి మూడు ఇండ్లనే.
పడతారు కదా అక్క, ఇంటి పక్కన వాళ్ళకైతే ఇంకా ఫుల్ టెన్షన్ ఉంటుంది, మా ఇంటికి ఎప్పుడు వస్తారో అని వీళ్ళకి టెన్షన్ ఉంటుంది.
ఆ.
తెల్లారి మా ఇంట్లో పడతారు కావచ్చు అనుకుంటారు.
ఈ తాళం ఎత్తుడు పాపం ఉంది.
ఊరుకోవాలంటే కూడా భయపడతారు ఇక.
ఇక భయ అయ్యో గట్లంటావు.
హ్మ్.
అప్పుడు మా తమ్ముని పెండ్లప్పుడు ముగ్గురు ఇండ్లలో దొంగలు వాళ్ళేరా.
హ్మ్. అవును.
అప్పుడైతే కృష్ణాని ఒక్క రోజు కూడా ఇంటికాడ నిద్రపోలే. ఏం లేవు, బియ్యం సంచులే తప్ప కానీ ఏం లేవు.
అమ్మో!
కానీ గట్ల ఇంట్లో ఎట్లుంటుంది?
హ్మ్. హ్మ్. రైటే అక్క. హ్మ్.
ఈ ముండ కొడుకులు గిట్ల చేసి పాడబెట్టి కాబట్టి ఏం చేస్తుంది?
భయమైతది అబ్బో!
అందుకే లేట్ అయిందా?
వాళ్ళు ఎట్లా వస్తారో, మాస్కులు వేసుకొని వస్తారు, ఎట్లా వస్తారో వాళ్ళని చూస్తేనే భయమైతది.
అవు మళ్ళీ మొన్న ఒకటి చెప్తే సల్మెల్లోలో అంటివి.
ఆ! గ ఇద్దరు ముసలామె ఒక ఆళ్ళ మన్మరాలట అక్క.
ఉమ్,
బయటకు పోయిర్రట నైట్.
ఉమ్, ఉమ్,
లేచి బయటకు పోంగానే దొంగోడు వచ్చి ఇంట్లో వచ్చిండట.
ఉమ్,
ఇంట్లో పోవంగానే ఆయనతో లైట్ ఆఫ్ చేసే ఉందట.
ఉమ్,
అంటే ఒకటే రూమ్ చిన్నగా ఉందట. ఇట్లా బయట హాల్ లాగా ఉందట.
ఉమ్, ఉమ్,
పోయిండట, వీళ్ళు లైట్ బంద్ చేసి ఇటు బయటకు వచ్చారు కదా, పోయి ఇంట్లో వచ్చి కూర్చుండట సైలెంట్గా.
ఉమ్. ఓయబ్బో, నోట్లో మనవడా.
ఆయనతో ముసలామె మెల్ల పుస్తెల తాడు ఉందేమో అనుకొని ఇట్లా మెడకాడ చేతి పెట్టి ఇట్లా ఇట్లా అనగానే మన్మరాలు చూసి ఒర్రిందట.
ఉమ్,
ఒర్రంగానే గొల్లం తీసుకొని ఒకటే టక్క పెట్టిందట.
ఇంకా నయ్యం.
అమ్మో! నాకైతే గట్లు ఆ రోజు ఓలు మా ఇంటి సైడు ఎదురుంగా కనకక్క చెప్పింది.
ఉమ్.
చెప్పంగానే అమ్మ మాకు ఒక సందు ఉంది, ఇటు డోర్ ఉంది, అటు సందు ఉంది, సందులోకి వెళ్ళి రాగల ఇల్లు మీదకి వెళ్ళి రాగల అని అమ్మ మస్తు భయమైంది. డోర్ తీసినప్పుడల్లా భయమైంది నాకైతే.
భయమై పాడైతుంది దొంగ.
ఉమ్, ఇంకా నయ్యం అక్క, అంటే వాళ్ళ తాడ ఏం లేవేమో కానీ వాళ్ళనైతే కొట్టలేడు అక్క. ఎందుకంటే ఇద్దరు ఆడోళ్ళే కదా, ఆమె చిన్న పిల్లనేమో ముసలమ్మనేనా, ఏమైనా మెడలుంటే ఇయ్యకపోతే దెబ్బ నెత్తి మీద దెబ్బ పెట్టిపోతే పోతే బంగారం పోదు కానీ జీవి పోతుంది కదా.
అవును. ఉమ్, అవు కరెక్ట్.
ఉమ్,
ఏ పాడు కానీ దొంగ ముండ కొడుకులతో భయమే ఉందిరా అబ్బో.
ఉమ్.
ఏమో బా డాడీ టిఫిన్ చేపియలే బిడ్డ?
చే చేపిస్తా అన్నాడు కానీ మేమే వద్దన్నాం.
ఇంటికనే తిన్నారు ఇప్పుడు వచ్చి.
ఉమ్.
ఉమ్. ఏం ఏమన్నా సినిమా గినిమా చూపిస్తా అన్నాడా? హాలిడేస్లో అలా అన్నాడు డాడీ, వాళ్ళకు నచ్చిన సినిమా చూపిస్తా ఈసారి, ఎప్పుడైనా చూపించలేను కదా, ఎటైనా బయటకు తీసుకుపోతా అని అన్నాడు.
చూపిస్తా అన్నాడు. ఏమని? వచ్చేటప్పుడు బండి మీద కూడా గదే అన్నాడు.
ఏమన్నాడు?
తీసుకుపోతే ఎటన్నా మీకు నచ్చిన ప్లేసెస్ చెప్పుర్రి అంటే, ఏమని చెప్పాలి డాడీ అంటే, ఏదైనా ఒకటి చెప్పుండ్రా అంటే, డాడీ కోమటి చెరువు తీసుకో, సినిమా టాకీస్కి తీసుకో అంటే, సరే తీసుకుపోతా అని అన్నాడు.
ఉమ్. తమ్ముడు మీరు మా ఒక వెహికల్ అయితేనే ఏం కాదు, బస్కు ఎక్కుడు దిగుడు అంటే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది ఇప్పుడు పండుగ సీజన్.
గట్లా పోదాం తీ, ఎప్పుడైనా పోతలేం కదా, ఈసారి మిస్ అయ్యాం. ప్రతిసారి ఎప్పుడైనా అనుకుంటాం ఏదన్నా నోట్ అవుతుంది, ఎప్పుడైనా అనుకుంటే ఏదన్నా నోట్ అయింది.
ఉమ్. కానీ అది ఆ ఫీలే వేరుంటుంది అందరు కలిసిపోతే.
ఆ, ఎందుకురా అమ్మ మా అమ్మ చనిపోకపోతే మేము ఈసారి షిరిడి పోయొద్దుంటిమి.
అవునా?
ఇప్పుడు ఇతో ఆ దేవుని మొక్క అయితే ఎన్నడు నెరవేరుస్తుందో ఏమో.
అంటే మొక్కుందా అక్క?
ఉన్నది పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, పద్నాలుగు సంవత్సరాలు ఆయే, ఇంకా నెరవేరుతూనే ఉంది.
అవునా?
పోవాలి పోవాలనే ఆశ.
మాది కూడా తిరుపతికి పోవాలి, ఇరవై ఏండ్లు అవుతుంది.
మేము తిరుపతికి పోయినాం, తిరుపతికి పోయి వచ్చినాం కానీ అవును పేరు అలివేలు మంగమ్మనే కదా, మరి ఎందుకు
షిరిడికి.
ఆ అందుకనే నేను పుట్టి నుంచి పోలే, నా ఇంటికి కూడా తిరుపతిలో ఇచ్చారు, అందుకే పేరు పెట్టిర్రు.
పోలే?
కానీ పోవాలి.
ఆహా. ఉమ్.
ఉమ్, అందుకే వీక్ అవుతున్నా.
అంటే నీ ఇంటికెళ్ళి లాస్టా?
ఆ?
నీ ఇంటికెళ్ళి తీసిరాడా?
ఆ, నా ఇంటికెళ్ళి తీసి అంటే మేము తీసి తీసుకుపోయారు అనమాట. ఇంటికాడనే తీసి తీసుకెళ్ళారు.
నేను తోలుకపోలే.
నన్ను తోలుకోవాలి, ఇంత పెద్ద మనిషినే ఇంకా పోలే నేను.
అయ్యో, పుడితే వస్తామని మొక్కిర్రు.
ఇంతవరకు చూడలే. ఆ మా అమ్మ మొక్కింది అంటే బిడ్డ పుడితే మళ్ళీ నీ పేరు పెడతాము వస్తామని మొక్కింది.
మీ అమ్మ అలివేలు మంగ పుట్టిందే అని.
ఆ ఆ అయితే ఇక పోలే ఇంతవరకు అయితే పోవాలి. ఇప్పుడు మా అన్న పంట పండినాక మా అల్లుని ఎంటికలు తీస్తాం. మాకు మైలలు ఉన్నాయి కదా, మైలలు తీసినాక అన్ని దేవుళ్ళ కాడికి పోయేస్తాం. వేములవాడకు, కొండగట్టుకు, తిరుపతికి అన్నీ తిరిగేస్తాం ఇక.
అవన్నీ పోయేవారికి చూద్దాం.
గుళ్ళ కాడికి పోతే మంచిగా అనిపిస్తుంది బిడ్డ. దేవుళ్ళ కాడికి పోతే ఏం కాదు.
అవును
ఇంకా వేరే వేరే ఇటుకి ఖర్చు పెట్టుకోకున్నా సరే కానీ గుళ్ళ కాడికి పోతే పుణ్యం వస్తుంది.
అవును.
మనం ఏదైనా చేసినా పాపం కూడా కొంచెం ప్రాయచిత్తం అవుతుంది.
తిరుపతికి పోతే అంతగానం తిరుపతి దూరమే కానీ అక్క ఎక్కువ ఏం ఖర్చు కాదు.
తెలిసో తెలియకనో ఏదన్నా తప్పు చేసినా కూడా దేవుడు అన్నిటికీ అది చేస్తాడు.
రెండు మూడు వేలు అయితే తిరుపతికి పోయొచ్చు. ఫ్రీ బస్సు కదా ఇప్పుడు.
<laughs> ఫ్రీ బస్సులో పోతావు అంటే తీసుకుపోతావు.
కొంతమంది ఆ ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కరు పోతే బస్సుకి సెట్ ట్రైన్కి పోవాలి, ట్రైన్కి పోతే.
ఏం పోతావు ఫ్రీ బస్సు? బస్సులో ఎట్లుంటారు జనాలు, కిక్కిరిసి కిక్కిరిసి అంత పిస పిస అవుతుర్రు.
అవును. ఆ.
మమ్మీ, మొన్న పెద్దనాన్న దగ్గర ఉన్న స్వామి అంకుల్ వాళ్ళ పాప చనిపోయిందంట కదా.
అవును బిడ్డ, నిన్న తెలుసా బస్ కింద పడి చచ్చిపోయింది.
ఈ ముస్ ఆ ఆల్రెడీ మా లచ్చక్క స్టేటస్ పెట్టింది మా పెద్ద బిడ్డ.
అయ్యో, ఆమె గొల్లల పిల్లనే.
అవునా, ముస్తాబాదట నాలుగేళ్ళ పాపనట.
ఆ సాదుకునికి ఇచ్చిర్రు పిల్లి సన్నగారి పిల్లనే కానీ అలా అమ్మ చనిపోతే ఆ పిల్లని సాదుకునికి ఇచ్చిర్రు.
పాపం. ఇప్పుడు వాళ్ళ మమ్మీ లేదా?
మమ్మీ లేదు, సాదుకున్న వాళ్ళకే చచ్చిపోయింది.
పాపం.
వాళ్ళు పాపం పిల్లలు కానందుకు ఆమెను సాదుకుంటే దేవుడు ఆయనతో ఆ పిల్లని
అంటే వాళ్ళ డాడీ ఉండు కాబట్టి సాదుకోనికి ఇచ్చిర్రా?
అయితే వాళ్ళ ఆడ మళ్ళీ ఒక పెళ్ళి.
అయ్యో, ఆయన ఉంచుకున్నా అయిపోవు కావచ్చు.
ఈ చిన్న పిల్ల ఇంకో పాప ఉందిరా, ఈమె పుట్టంగానే చచ్చిపోయింది ఆమె. ఒక రెండు మూడు రోజులకు గంతే, మూడు నెల రోజులకు.
అయ్యో, ఆమె చచ్చిపోయింది, ఈమె ఇంత పెద్ద నాలుగేళ్ళ మనిషి ఈమె.
పాపం తలకాయ పిల్లది ఎంత ఘోరం, బొమ్మలాగా ఇట్లా ఇది ఉందా ఈ మొహానికి రక్తం పిక్తం లేదు, కోతి.
అవును, ఇట్లా చూపియలేరు తెలుసా.